నమస్తే, welcome to top nine news. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాలు పెంపొందించాలని డిఈఓ రమేష్ కుమార్ అన్నారు. గురువారం పట్టణ కేంద్రంలోని ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాల, సుబ్రహ్మణ్యం దేవస్థానం వద్ద ఉన్న ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక పాఠశాల తూడూకుర్తి ప్రాథమిక పాఠశాల కారువంగా పాఠశాలలను డిఈఓ రమేష్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయా పాఠశాలల్లో విద్యార్థుల విద్యా ప్రమాణాలను డిఈఓ పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు గుణాత్మక విద్యను అందించాలని సూచించారు. వారికి అర్థమయ్యే రీతిలో పాఠాలు బోధించాలన్నారు. విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించేలా బోధించాలని సూచించారు. ఉపాధ్యాయులు ఖచ్చితంగా సమయపాలన పాటించాలన్నారు. అనంతరం పట్టణంలోని శారదా మెమోరియల్ ప్రైవేట్ పాఠశాలను డిఈఓ సందర్శించి విద్యార్థులకు అందుతున్న బోధనా ప్రమాణాలను పరిశీలించారు. విద్యార్థులను ఒత్తిడికి గురి చేయకుండా మెరుగైన విద్యను అందించాలని ఆయన సూచించారు. విధిగా ప్రభుత్వ సూచనలు పాటించి విద్యార్థులకు నాణ్యమైన బోధనలను అందించాలని సూచించారు. డిఈఓ వెంట సెక్టోరియల్ అధికారులు బరపటి వెంకటయ్య, నూరుద్దీన్, అధికారులు ఎంఈఓ భాస్కర్ రెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
All the only options they might be any other cash actually. I believe like the total all are options. These options.
ఇక్కడ how many bricks? Seven bricks. కాకపోతే ఇక్కడ మనకు చెప్పేటప్పుడు ఫైవ్ కంటే లెస్ అంటే ఫైవ్ అనేది లెస్ దెన్ సెవెన్, అంటే సెవెన్ కంటే కూడా చాలా తక్కువ. ఇదేంటిది? ఎన్ని బ్రిక్స్ ఉన్నాయి ఇక్కడ? ఫైవ్ ఉన్నాయి. కాబట్టి ఫైవ్ లెస్ దెన్ సెవెన్ అంటే సెవెన్ కంటే ఇక్కడ సెవెన్ బ్రిక్స్ ఉన్నప్పుడు ఈ సెవెన్ బ్రిక్స్ కంటే ఫైవ్ బ్రిక్స్ అనేది చాలా తక్కువ, అవునా? తక్కువ అని మనం ఇప్పుడు షోమి చూపియాలి మనం అనుకుందాం. ఇప్పుడు చూపియాలి తక్కువ, దీనికంటే ఇక్కడ ఉన్న సెవెన్ బ్రిక్స్ కంటే ఫైవ్ తక్కువ అని చూపియాలి కదా. చూపియాలి అన్నప్పుడు మనం చూడండి ఈ ఈ ఈ గుర్తు ఎలా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ తక్కువ నుంచి లెస్ నుంచి గ్రేటర్ వరకు ఉంది, ఉందా? ఉందా లేదా? అంటే ఇక్కడ.
అది
Say one one only one. ఎవరు చెప్పినా లేచి చెప్పాలి ఆన్సర్.
నీడ నాది నాది అంటున్నాడు కాబట్టి పిసినారి పాపయ్య అని పేరు వచ్చింది.
ఎందుకు మరి ఆయన నీడను అమ్మిండు?
డబ్- డబ్బుల కోసం.
డబ్బు కోసం అమ్మిండు. ఆహా, అసలు నీడని ఎందుకు కొనాల్సి వచ్చింది?
మేము పిపిన పిసిన పిసినారి పాపయ్యను మార్చడానికి మేము
మా మార్చడానికి, అతని ప్రవర్తనలో మార్పు రావడానికి శివయ్య అతనికి బుద్ధి చెప్పడానికి నీడను కొనాల్సి వచ్చింది. లాస్ట్లో మరి ఏమైంది ఇంతకీ? పాపయ్య మారిండా?
మారిండు.
ఆ, ఎట్లా మార్చిండు? ఎవరు నువ్వు ఎట్లా మార్చిండు శివయ్య ఆయనని?